ఇదిగో మా ఇల్లు చూడండి, ఇది మా ఇల్లు. మా ఇంట్లో ఒక చిన్న బాబు ఉంటాడు. ఆ బాబుకి దయ్యం అంటే అస్సలు భయపడడంట. దిషు, నీకు ఒక స్టోరీ చెప్పనా? ఒక స్టోరీ చెప్పనా? ఏం స్టోరీ చెప్పను? నక్క స్టోరీ చెప్పనా, దయ్యం స్టోరీ చెప్పనా? దయ్యం చెప్పనా? కాదు కాదు, నక్క చెప్తాను. దయ్యం చెప్పనా? అనగనగా ఒక ఊరిలో ఒక శ్మశాన వాటిక ఉండేదంట. అక్కడ దయ్యమే చెప్తాను. అదిగో వచ్చేసింది దయ్యము. ఆ ధనుష్ అనగానే వచ్చేసిందే దయ్యం ఇది. ఇదిగో దయ్యం అంటే భయమా నీకు? ఆ. ఇది దయ్యం కాదు, వెళ్ళిపో వెళ్ళిపో, ఇక్కడ అందరు భయపడుతున్నారు, ఇక్కడ నుంచి వెళ్ళిపో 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 వెళ్ళిపో.